Praise the Lord. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 27వ వాక్యం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. ఆమెన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలరా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానము, మేలు చేయుట మన చేతనైనప్పుడు దాన్ని చేయకుండా వెనుతీయొద్దు అని దేవుడు అంటున్నాడు. మేలు ఎవరికి చేయాలి? మేలు చేయటం అంటే మనకు ప్రతి నిత్యము ఎందరో మనకు తారసపడుతూ ఉంటారు. మన దైనందిన జీవితంలోనూ, మనం ప్రయాణం చేసేటువంటి ప్రయాణాలలోనూ, లేదా మన చుట్టుపక్కల ఉన్నవారు వారికి లేని దాని కొరకే మనలను అడుగుతూ ఉంటారు. అట్టి వారిని మనము ఏ రీతిగా ట్రీట్ చేస్తామంటే బేదలు అంటాము. అన్నీ ఉన్నవారు ధనవంతులుగా పిలువబడతారు. ఏమీ లేనివారే తమ చేతులు చాపి ఇతరులను అడుగుతూ ఉంటారు. ఒకవేళ ఇతరులకు మేలు చేసేటువంటి, అంటే ఇతరులకు దానం చేసేటువంటి ఆశీర్వాదాలు ఈ భూమి మీద దేవుడు మనకిచ్చినట్లయితే, ఒకవేళ దేవుడు మనకు ధన సమృద్ధిని కలుగు చేసినట్లయితే, ఈ భూమి మీద మనలను బేదలుగా ఉంచనట్లయితే, ఒకవేళ నీకు ధనము ఎక్కువగా ఉన్నట్లయితే అదంతయు దానం చేయమని దేవుడు చెప్పట్లేదండి. నీకున్న దానిలో ఎంతో కొంత అది లేని వారికి దానం చేసినట్లయితే, ఇచ్చినట్లయితే దానిని మేలు అని అంటాము. మేలు చేయటము మనకు కుదిరినప్పుడు దాన్ని ఇతరులకు చేయటం వల్ల మనకు వచ్చేటువంటి మేలు ఏంటండి? దానినే దేవుడు విశ్వాసముతో పోల్చారు. విశ్వాసము కలిగిన వారు, మారు మనసు కలిగిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆ పని చేస్తారండి. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకాలము నీకు ధన సమృద్ధి చేత దేవుడు నిన్ను ఆశీర్వదించాడా? ఆయన ఆశీర్వాదాన్ని నీవు ధిక్కరించి మేలు చేయుట నీకు చేతనైనప్పటికీ దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనక్కి తీస్తున్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యాకోబు 2:15 అంటాడు కదా, క్రియలు లేనప్పుడు నీ విశ్వాసం ఎందుకు? అది వ్యర్థమైనదే కదా. కాబట్టి దేవుడు అంటున్నాడు, సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము అంటున్నాడు. యాకోబు 2:15 దేవుడు అంటున్నాడు కదా, మీ సహోదరుల్లో ఎవడైనా బట్టలు లేక ఉన్నప్పుడు కానీ, ఆహారం తినటానికి ఆహారం లేకున్నప్పుడు కానీ, ఆయనకి ఏమి ఇయ్యకయే మనం ఏం చెప్తామంటండి, తృప్తి పొందు, చలి కాచుకో అని అంటాడట. కానీ అట్లా చెప్పడం వల్ల ప్రయోజనం ఏంటి? అతనికి ఏదైనా సహాయం చేసినప్పుడే కదా, తను తినటానికి ఆహారం పెట్టినప్పుడు, తన చలికి వణుకుతుంటే గనక తనకి దుప్పటి మనం సహాయం చేసినప్పుడు కదా అతను తృప్తి పొందుతాడు. ఏమీ లేకుండానే నోటితో చెప్పినప్పుడు ఆయన ఎలా తృప్తి పొందగలడు? అలాంటి విశ్వాసము, అలాంటి మాటలు దేవునికి ఇష్టమైనవి కావని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి అలాంటి మనసు ఒకవేళ నీకుందేమో, దేవుడు అంటున్నాడు కదా 2:17లో, యాకోబు 2:17లో అంటాడు కదా, విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగను. ఈ విశ్వాసము క్రియలు లేకుండా ఉంటే అది చచ్చిన దానితో సమానము. అలాంటి విశ్వాసము ఒకవేళ నీలో ఉందేమో ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, మెట్టుకు నీ పొరుగువాన్ని ప్రేమించుమను లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులను తీర్చబడి పాపము చేయువారగుదురు. కాబట్టి దేవుని జనాంగమా, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనక్కి తీయకు. దేవుడు అంటున్నాడు కదా, మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయదము. మనకు మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా మనము మేలు చేయుటకు పరిగెడదామండి. కాబట్టి రక్షింపబడిన మనము మనకు కలిగిన దానిలో కొంత దీనులకు, ఈ లోకములో లేని వారికి సహాయం చేయుట ఎంతో మంచిది అని దేవుడు చెప్తూ ఉన్నాడు. క్రియలు కలిగి మనం జీవించుదాం. క్రియలు లేని విశ్వాసము మనకు వ్యర్థమైనదండి. గతించిన సంవత్సరములో ఎన్నో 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 ఎంతో సమయాన్ని మనం వ్యర్థపరుచుకున్నాం. మన సహోదరుల పట్ల మనము ద్వేషభావం కలిగి ఉన్నాం. సహాయం చేయటానికి మన దగ్గర ఉన్నప్పటికీ మన చేతులు ముడుచుకుని ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని దేవుడు చూసి ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు.
కదా. ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి పన్ను వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి. ఎవని ఎడల భయముండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానముండవలెనో వాని ఎడల సన్మానమును కలిగియుండి అందరికీ వారి వారి రుణములను తీర్చుడి. దేవుడు ఈ లోకంలో మనకు ధనాన్ని ఇచ్చింది మనం అనుభవించడానికి, అలాగే దాన్ని పొందదగిన వారికి ఇవ్వడానికి కూడానండి. అలాంటి మనస్సు ఒకవేళ మనలో లేదేమో ఈరోజు పరిశీలన చేసుకోండి. యాకోబు 5:4 అంటాడు కదా, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగపట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ కోత వారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభువు యొక్క చెవులలో చొచ్చియున్నవి. కొంతమంది పని చేయించుకుంటారండి, కానీ పనివాడు జీతానికి పాత్రుడని దేవుడు చెప్పిన మాటను వారు పెడచెవిన పెట్టి వారి కూలి వారికి ఇవ్వకుండా బిగపడతారండి. అటువంటి వారిని దేవుడు చూస్తూ ఉన్నాడు. అలాంటి పని చేసిన వారికి డబ్బులు ఇవ్వకుండా బిగపట్టిన వారి కేకలు ప్రభువగు దేవుని యొక్క చెవులలో అవి నిత్యము పడుతూ ఉంటాయి. కానీ అది గ్రహింపరండి. ధనవంతుడు పేదవారికి ఎప్పుడూ సహాయం చేయాలని ఆశపడడు, ఎందుకంటే తన ధనము చేత తను మోసపుచ్చబడుతూ ఉంటాడు. కాబట్టి మీకా 2:1 అంటాడు కదా, మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయవారికి శ్రమ, అలాగూ చేయుట వారి స్వాధీనంలో ఉన్నది కనుక వారు ప్రొద్దు పొడవగానే అలాంటి పనులు చేస్తారండి. దుష్కార్యములు చేయటం మంచం మీద పరుండే చేస్తారంటండి. కాబట్టి దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ అలాంటి దుష్ట హృదయము నీలో నాలో మనలో ఎవరినైనా ఉంటే గనక దేవుడు వాటిని తీసివేసుకొని ఈ రోజునే దేవుడు అంటున్నాడు, మేలు చేయటాన్ని చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకము. కాబట్టి నా ప్రియ దైవుని జనాంగమా, మనలో ఎవరైనా అలాంటి స్వభావము కలిగి ఉంటే గనక ఈ రోజునే వాటి నుండి విడిచిపెట్టి మనకు కలిగిన దాంటిలో కొంత పేదలకు ఇచ్చుట మనకెంతో ప్రయోజనము. కాబట్టి ఈరోజే క్రియలు లేని విశ్వాసము కాకుండా క్రియలు కలిగిన విశ్వాసము కలిగిన వారమై మారు మనసు పొందిన బాప్తీసం పొందిన మనము అలాగున చేయుటకు పూనుకొందము. ఈ చిన్న ప్రార్థన దేవునితో చేసి మన వడంబడికను దేవునికి తెలియచేద్దాము. అత్యంత ప్రేమ కనికరము కలిగిన మా గొప్ప తండ్రి, మమ్మలను ఐశ్వర్యవంతులుగాను ధనికులుగాను నైనా మమ్మలను ఈ లోకములో పోషించుచున్న దేవా, మీకు స్తోత్రాలు.
ధన సమృద్ధి మీ అందే ఉన్నది నాయన. మీరు మాకు ఇవ్వకుంటే అది మాకు రాదు. కాబట్టి మీరు మాకిచ్చిన దానిలో మేము సంతృప్తిగా ఉంటున్నాము. అలాగుననే మా పొరుగువారు కూడా నాయన, వారి జీవితంలో ఏదైనా కొదువు కలిగి ఉంటే గనక మాకు కలిగిన దాంట్లో కొంత వారికి ఇచ్చుటకు మాకు మనస్సును పుట్టించము. అయ్యా, మీరు చెప్పారు కదా, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అన్నారు నాయన. కాబట్టి నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయము కూడా అక్కడే ఉండునని చెప్పారు. కాబట్టి నైనా, ఇది మా ధనము చేత మేము మోసపరచబడకుండా, అయా మా ఆస్తుల చేత మా ధన సమృద్ధి చేత మేము నైనా హెచ్చింపబడకుండా నైనా మాకు కలిగిన దాంట్లో కొంతమందికైనా మేము దానిని ఇచ్చుటకు మనసును పుట్టించుమని, ఒకవేళ అలాంటి మనసు ఎవరిలో లేదు ఈరోజే మీరు వారితో మాట్లాడమని, అయ్యా ఇదిగో తండ్రి, వారికి వారే తమ ఆత్మలను వారు పారదోలుకుంటున్నారు నాయన. ఇదిగో అపవాదికి వారిని వారు అప్పచెప్పుకుంటూ ఉన్నారు నాయన. అట్లాంటి వారితో మీరు మాట్లాడమని, ఈరోజే వారి మనసులను మార్చి మేలు చేయుట వారి చేతనవను నాయన. అలాంటి మేలు చేయకుండా వారు వెనుక తీస్తూ ఉండగా అలాంటి మనస్సును, అలాంటి దుష్ట మనస్సును వారిలో నుండి తీసివేసి వారికి కలిగిన దానిలో కొంత బేదలకిచ్చుటకు మనస్సును పుట్టించమని, ఈ లోకంలో క్రియలు లేని విశ్వాసము లేని వారై భ్రష్టులైపోకుండా క్రియలు కలిగిన విశ్వాసము గలవారై ఆ పరలోక రాజ్యము చేరే భాగ్యము ఈ నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని సర్వలోకాధికారి సర్వోన్నతుడా పరిశుద్ధుడా మీ ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన విన్నపములు చేస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.